నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సిటీలో అలరించిన సీతారాముల కళ్యాణం ఆధ్యాత్మిక ఉపన్యాసం. శ్రీ సిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో శనివారం స్థానిక బిజినెస్ సెంటర్లో నిర్వహించిన సీతారాముల కళ్యాణం ఆధ్యాత్మిక ఉపన్యాస కార్యక్రమం సభికులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ఉపన్యాసకులుగా విచ్చేసిన శ్రీకాళహస్తి ప్రభుత్వ డిగ్రీ కళాశాల విశ్రాంత ప్రధాన ఆచార్యులు, ప్రముఖ ఆధ్యాత్మిక సాహితీవేత్త కందాడై సెల్వన్ గారు సీతారాముల కళ్యాణం ప్రాముఖ్యత, ప్రాశస్త్యం, గొప్పతనం గురించి చాలా చక్కగా వివరించారు. త్రేతాయుగం నుండి యుగయుగాలుగా అజరామరంగా కీర్తింపబడుతున్న సీతారామ కళ్యాణ ఘట్టాన్ని ఇతర పౌరాణిక వివాహ సన్నివేశాలతో పోల్చి సెల్వన్ గారు తమ ప్రసంగాన్ని ఎంతో రక్తి కట్టించారు. రామాయణంలో వాల్మీకి వివరించిన విధంగా సీతారామ కళ్యాణం యొక్క సాంప్రదాయాన్ని, ప్రత్యేకతలను, సీతారాముల విశిష్ట వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని, ఇతర వివిధ పాత్రల ఔచిత్యాన్ని, శ్రీమద్ రామాయణ ప్రాముఖ్యతను సామాజిక పరంగా చక్కగా వివరించారు. త్యాగరాజు, అన్నమయ్య, పోతన, కంబన్ వంటి కవులు సీతారామ కళ్యాణ ఘట్టాన్ని తమదైన శైలిలో మనోహరంగా ఎలా వర్ణించారో సోదాహరణంగా చెప్పారు. సీతారామ కళ్యాణ ఘట్టాన్ని ప్రస్తుత సామాజిక పరిస్థితులతో అన్వయిస్తూ మారుతున్న పరిస్థితులు, విపరీత పోకడలపై తన అభిప్రాయాన్ని వెల్లడించారు. మన ఇళ్లలో నిర్వహించే ప్రతి కళ్యాణం ఇకపై ఒక సీతారామ కళ్యాణం కావాలని, త్వరలో ఆ రోజులు మళ్లీ వస్తాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిటీ ఉద్యోగులు, పరిసర గ్రామాలకు చెందిన పలువురు ఆధ్యాత్మిక సాహిత్య ప్రియులు పాల్గొన్నారు. శ్రీ సిటీ PRO Palleti Balaji కార్యక్రమ ప్రయుక్తగా వ్యవహరించారు.
పార్వతి వరసుత గజానన లంబోదరనే ನಂಬಿದೆ ನಿನ್ನ, ಲಂಬೋದರನೇ ನಂಬಿದೆ ನಿನ್ನ, ಬಿಡಬೇಡ ಎನ್ನ ಗಜಾನನ.
శ్రీ కందాడై సెల్వన్ గారు పుట్టింది చిత్తూరులో, పెరిగింది తిరుపతిలో, ఎక్కువ కాలం ఉద్యోగం చేసింది శ్రీకాళహస్తిలో. చదువుకున్నది ఆంగ్ల సాహిత్యం, ప్రస్తుతం ఆయన చదువుతున్నది తెలుగు సాహిత్యం. రెండింటిలో ఆయన ప్రవేశం చాలా అనన్యం. కానీ ఆయన నాకేం చాలా తక్కువనే చెప్తుంటారు. బహుశా ఆయన ఉపన్యాసంతో ఇప్పుడు మీకు ఆయన యొక్క పాండిత్యం ఏపాటిదో మీకు అర్థమవుతుంది.
సీతా కళ్యాణం అన్నది రామాయణంలో అత్యంత కీలకమైన ఘట్టం.
రామాయణ మహాకావ్యాన్ని రాసిన వాల్మీకి మహర్షి రామాయణాన్ని గురించి చెబుతూ సీతాయాః చరితం అని అభివర్ణించాడు. ఆయన నేను రామకథ చెబుతున్నాను అని ఎక్కడా చెప్పాలి, మొదలుపెట్టడమే సీత కథ చెబుతున్నాను అన్నాడు. సీత పాత్ర అంతటి ఔన్నత్యాన్ని కలిగినటువంటిది రామాయణంలో. రాముడి కథ రక్తి కట్టడానికి మూలం సీతా కళ్యాణమే. మా జానకి నీ చట్టపట్టగా మహారాజు వైతివి అని ఒక ఆయన అన్నాడు, త్యాగరాజ స్వామి వారు. సీతా కళ్యాణమే లేకుంటే రామాయణ కావ్యమే లేదు.
ఒక సామాజిక వేడుక, ఒక పవిత్రమైనటువంటి బంధం, ఇద్దరు వ్యక్తులను, రెండు కుటుంబాలను, ఇంకా ఎందరినో ఏకం చేయగలిగేటువంటి ఒక మహత్తరమైన ప్రక్రియ ఇది, ఒక గొప్ప శక్తి. దీనినే శ్రీమద్ రామాయణంలోని సీతా కళ్యాణం మాటి మాటికి సూచిస్తుంది. అది చదివిన వాళ్లకు ఇది పూర్తిగా అవగాహనలోకి వస్తుంది. మన ఇళ్లలోని ప్రతి కళ్యాణం ఒక సీతా కళ్యాణం కావాలని కోరుకునే సంస్కారం మనందరికీ రావాలని, ఆ రోజులు త్వరలోనే వస్తాయని ఆశిస్తూ సెలవు.